Matti Manushulu ఛానల్కి స్వాగతం అండి. నమస్కారం. నా పేరు శ్రీదేవి. నేను బిఎన్ రెడ్డి నగర్లో ఉంటానండి. మా సాయిరామ్ కాలనీ. మా కాలనీలో నేను మిద్దె తోట చేయబట్టి నేను 30 ఇయర్స్ నుండి మిద్దె తోట చేస్తున్నానండి. ఇది నాది 2 ఫ్లోర్స్ మిద్దె తోట. ఈ 2 ఫ్లోర్స్లో నేను ప్రతి ఒక్క మొక్క గురించి కానీ దాని యొక్క ఇంట్రడక్షన్ గురించి కానీ నేను మీకు అన్నీ చెప్పడానికి రెడీగా ఉన్నాను. మనము ఇప్పుడు మిద్దె తోట ఈరోజు మన మట్టి మనుషుల కార్యక్రమంలో మిద్దె తోటల కాన్సెప్ట్ తీసుకున్నామండి. మిద్దె తోటల్ని మనం సాగు చేయడము, ఇప్పుడు మనకు గవర్నమెంట్ ఏం చేసిందంటే మిద్దె తోటల్ని కూడా వ్యవసాయ క్షేత్రాలుగా మార్చిందండి. దీనికి కంగ్రాచులేషన్స్ మనందరికీ, మిద్దె తోటలు పెంచుతున్న వాళ్ళందరికీ. అయితే మనకు ఈ ఛానల్స్ ప్రకారంగా మనకి ఏంటంటే మిద్దె తోటల గురించి ఎక్కువగా ఎక్స్పోజ్ చేయడానికి వీలవుతుంది. ఇలా చేయడం వలన ఏంటంటే చాలా మంది మిద్దె తోటల్ని పెంచుకోగలుగుతారు. పెంచుకుంటం వలన దానివల్ల ఎన్నో బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి మనకి. ఆ బెనిఫిట్స్ ని మనం సాధించడానికి మనం మిద్దె తోటలను కంపల్సరీ ఈ కాంక్రీట్ జంగల్గా ఉండే జంట నగరాల్లో మనం మిద్దె తోటలు పెంచి పర్యావరణాన్ని పరిరక్షించాలండి. ఇలా పర్యావరణాన్ని పరిరక్షించాలి అంటే మనం మిద్దె తోటల కాన్సెప్ట్ ని తీసుకోవాలండి. ప్రతి ఒక్కళ్ళు కూడా బాల్కనీ గార్డెనింగ్ కావచ్చు, కిచెన్ గార్డెనింగ్ కావచ్చు, ఏదైనా సరే మనము మిద్దె తోట పైన 4 మొక్కలు పెట్టుకున్నా కూడా మనకు మంచి బ్రీతింగ్ బాగుంటుంది. ప్లస్ దీనివల్ల కూడా మంచి కాన్సెప్ట్ మనకి లభ్యమవుతుంది. ఒకవేళ ఇలా మనం చేసుకుంటూ పోతుంటే మనల్ని చూసి ఇంకొక 10 మంది ఇన్స్పైర్ అయ్యి మంచిగా చేస్తారు ఇలాంటి గార్డెన్స్. ఇప్పుడు నేను 2 ఫ్లోర్స్ లో మిద్దె తోటను పండిస్తున్నానండి. నా గార్డెన్ వచ్చేసి 25 ఇయర్స్ గార్డెన్. నేను చిన్నప్పటి నుంచి కూడా గార్డెన్ లో నేను మొక్కలు పెంచడం అలవాటు నాకు బాగా. ఈ పెంచుతూ కూడా 10 మందికి నేను హెల్ప్ చేస్తూ ఉంటాను ఈ కూరగాయలను అవి ఇచ్చేసి. ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళతో సహృద్భావ వాతావరణం కూడా మనకి ఫ్రెండ్స్ అవుతారు. ప్లస్ ఇలాంటి గార్డెన్స్ వాళ్ళు కూడా చేసుకొని ఇవి టేస్ట్ చూడటం వలన వాళ్ళు కూడా పండించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది మంచి కాన్సెప్ట్ అండి, మిద్దె తోట కాన్సెప్ట్ అనేది. ఈ కాన్సెప్ట్ లో మనము ఈ 2 ఫ్లోర్స్ లో కూడా నేను ఏ ఏ పండిస్తున్నాను, ఏ విధంగా మనకి బెనిఫిట్స్ వస్తాయి, ఎలాంటి సాయిల్ మిక్స్ చేయాలి, ఇలాంటివన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం వివరంగా చూడండి దీన్ని. మనము ఇప్పుడు మామూలుగా మిద్దె తోటలు నేను చూపి పరిచయం చేస్తానని చెప్పాను కదండి. ఇప్పుడు పరిచయం చేసే విధానంలో మనము ఎవరికి తోచినట్టు వాళ్ళు మిద్దె తోటలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు ఎక్కువగా పెంచుకోవచ్చు, తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు బాల్కనీ గార్డెన్స్ చేసుకోవచ్చు, కిచెన్ గార్డెన్స్ కూడా చేసుకునే అవకాశం ఉంటది. అయితే ఇప్పుడు మనము పెద్ద పెద్ద టబ్బులు తెచ్చేసి పెద్ద పెద్ద ఇదిగో లెవెల్లో చేయాలని కూడా ఏం లేదండి. ఫస్ట్ ఫస్ట్ మనము ఎవరైనా న్యూ గార్డెనర్స్ ఫస్ట్ లెర్నింగ్ లో స్టేజ్ లో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, ఆకుకూరలను పండించుకోవాలండి. ఆకుకూరలను పండించుకుంటే ఏమవుతుందంటే అది తొందరగా గ్రో అయినప్పుడు వాళ్ళకి చాలా ఉత్సాహంగా ఉండి తొందరగా మనకు వాళ్ళు గార్డెన్ చేయడానికి అవకాశం ఉంటది. మన కాన్సెప్ట్ ఏంటి, ఎక్కువ మంది గార్డెనర్స్ ని ట్విన్ సిటీస్ లో తయారు చేయడం. ఈ దీంట్లో గోమాత భూమాత అనే దాంట్లో ఏబిఎస్ ఫౌండేషన్ తరఫున కూడా నేను ప్రచారం చేస్తూ ఉన్నాను. ఈ గార్డెనర్స్ కి ఎలాంటి కావాలి, ఈ మొక్కలు, ఫెర్టిలైజర్స్ ఇవ్వడము, ఇలాంటివన్నీ కూడా నేను ఏర్పాటు చేస్తూ ఉన్నాను. ఈ ఏర్పాటులో భాగంగానే మాకు గోపి మాధవ్ గారు పరిచయం అయ్యి తను కూడా నాతో పాటు కలిసి వర్క్ చేస్తున్నాము మేమందరము. అయితే ఈ కాన్సెప్ట్ లో భాగంగా ఏంటంటే ఇప్పుడు చూడండి, ఇది ఉంది కదా, ఇది బాత్రూమ్ టబ్ అండి. ఈ టబ్ను కూడా మనము ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది డ్వార్ఫ్ వెరైటీ అరటి. ఈ డ్వార్ఫ్ వెరైటీని మనము దీంట్లో పెట్టేసుకుంటే అలా మనం పండించుకోవచ్చు. దీనికోసం మనం ఒక ప్రత్యేకమైన మనకి ఇంట్లో ఉన్న వాటితో మనం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. గార్డెన్స్, ఇది కిచెను కంపోస్ట్లు కూడా ఇలాగా. ఇది వచ్చేసి మనకు పునాస మామిడి అండి. ఈ టబ్లో, టబ్ చూడండి కింద పునాస మామిడి ఈ టబ్లో పెట్టాను. అది ఈవెన్ ఇలా. ఇది వచ్చేసి red water apple, red water apple. ఇలా దీంట్లో ఎంత చిన్న బకెట్లో ఉన్నాయో చూడండి. ఇగో హాఫే ఉంటది మా సాయిల్, ఇది మొత్తం చిన్న బకెట్లో ఉంటది అనమాట. ఇది చూడండి, ఇది కూడా అంతే, ముళ్ళ వంగ ఇలాగా. ఇవన్నీ సీడ్స్ కోసం మనం ఉంచుకోవాలన్నమాట. ఒక 4 కోసుకున్న 2 సీడ్స్ కోసం ఉంచుకోవాలి. ఇలా వచ్చేసి ఇది చూడండి, ఇవి ఈ చిన్న చిన్నవి దుంపలకు మనం సాయిల్ మిక్స్ సపరేట్ గా చేయాలి కదా. చిన్న టబ్ దాంట్లో ఎన్ని వచ్చాయి చూడండి. దుంపలంతా దాంట్లో ఇది అవుతాయి అన్నమాట. దానికి మనము సాయిల్ మిక్స్ లో ఆయా కొంచెం ఇసుకని మిక్స్ చేయాలి. ఇవన్నీ కూడా అది చక్కెరకేళి అరటి చెట్టు అండి. 2 సార్లు వచ్చింది చక్కెరకేళి. అవతలది వచ్చేసి అది కూడా మనకు నిమ్మ జాతిలో ఒక రకం అన్నమాట. అది కూడా చిన్న కుండీ చూడండి, అది కుండీ. కుండీలు కూడా చిన్నవి పెట్టుకోవచ్చు మనము. దాంట్లో వేసిన మాన్యూర్ను బట్టే పెరుగుతాయి. కానీ మనకు కుండీ సైజా ఆ సైజా ఈ సైజా అనేది పెద్ద లాభం, దానికి పెద్ద ప్రాబ్లం లేదు. కాకపోతే మనం సాయిల్ మిక్స్ ని ఎలా చేస్తున్నాము, దాంట్లో ఎలా పండిస్తున్నాం అనేది ముఖ్యము. ఇంత చిన్న దాంట్లో బొప్పాయి చెట్టు కూడా పెద్దది వస్తుందండి. దానికి ఉదాహరణ ఇదిగోనండి. ఇంత చిన్న గ్రో బ్యాగులో అంత పెద్ద ములక చెట్టు వచ్చింది చూడండి. ఇంత చిన్న గ్రో బ్యాగులో అక్కడ చూడండి ములక్కాయలు ఎలా ఉన్నాయో పైన. సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయింది అది. అంటే ఏంటి దీన్ని బట్టి అర్థము, దాంట్లో యొక్క మాన్యూర్స్ యొక్క విషయం అన్నమాట. మాన్యూర్స్ బాగా ఉంటే ఖచ్చితంగా మనకు ఫలితం అనేది వస్తుంది అన్నమాట. అట్లా మనము టబ్స్ విషయంలో కానీ ఏ విషయంలో 100 రూపీస్ టబ్స్ మనకి ఉపయోగపడతాయి అన్నమాట. 100 రూపీస్ టబ్లో ఎంత పెద్ద చెట్టు అయినా పెంచుకోవచ్చు మనం. ఇది చూడండి, ఇది చూడు పాండవ బత్తి అంటారు. ఇదంతా సీడ్స్ పార్ట్ అన్నమాట. ఈ సీడ్స్ పార్ట్ ఇలా ఉంటే కింద పడేసి మళ్ళీ అవే పెరుగుతూ ఉంటాయి. మనం వీటి కోసం పెద్ద ఇది చూడండి ముళ్ళ వంగ. ముళ్ళ వంగ చూడండి, చిన్న దాంట్లో ఎన్ని వంకాయలు వచ్చాయి. అయ్యో ఇలా అన్నమాట. ఇది చూడండి 100 రూపీస్ టబ్లో కాకర పెట్టాను, ఈ చెట్టు పెట్టాను, మళ్ళీ ఇదిగో ఇది వంగ చెట్లు పెట్టాను. మళ్ళీ కంపేనియన్ ప్లాంట్స్ గా మనం వేసేసుకునే దాంట్లో ఆకుకూరలు కూడా అడుగును వేసుకున్నాం. అంటే ఏంటంటే 100 రూపీస్ టబ్బు 4 ఐటమ్స్ కూడా ఉపయోగించుకోవచ్చు అన్నమాట మనం. ఇది ఈ యొక్క విధానంలో ఇలా ఉంటది అనమాట. మాన్యూర్ యొక్క పద్ధతి అది. ఓకే, ఇది వచ్చేసి దీంట్లోనే మనము సీతాఫలం చూడండి. ఈ చిన్న దాంట్లో ఎలా మనం, అది కూడా గ్రో బ్యాగే. ఈ గ్రో బ్యాగ్ లోనే అగో సీతాఫలాలు చిన్న ఎన్ని వచ్చాయి చూడండి. చిన్న చిన్నగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ మనం చిన్న దాంట్లో కూడా పండించుకోవచ్చు అన్నమాట. ఇది చూడండి, ఇక్కడ చిన్న దాంట్లో వంగ, వైట్ వంగ ఇది. ఇవి ఇలాగా అవన్నీ కూడా ఆ ప్లాంట్స్. ఇది చూడండి, ఇక్కడ మనకు చిన్న కమలాలు అంటారు కదా, ఇదిగో ఇది చూడండి. ఒక చిన్న దాంట్లో హాఫ్ బట్టి కూడా లేదు, దీనికి ఎన్ని కమలాలు వచ్చాయి చూడండి. ఇది చూడండి lemon, sweet lemon చూడండి, ఒక్క చిన్న దానికి ఎన్ని కాయలు వచ్చాయో. అయ్యో అయ్యో కింద అవి ఇవన్నీ కూడా హాఫే ఉంటది. చిన్న చిన్నవి టబ్స్ అన్నమాట. చిన్న చిన్న కుండీల్లో మనం పెంచుకోవచ్చు. ఇలా పెంచుకుంటే ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది ఒక వెరిగేటెడ్ వామ్ అంటారు దీన్ని. ఇది వాము గురించి మనకి ఎన్ని ఉపయోగాలు మనకు తెలుసు కదండి. ఈ వాము వెరిగేటెడ్ వాములో కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనకు వాములో బెనిఫిట్స్ మీకు తెలుసు కదా. ఈ వాములో బెనిఫిట్స్ ఏంటంటే మొత్తం మనకి ఎన్నో విధాలైన ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి వాముతో మనకి. అలాగే జలుబు కానీ ఇలాంటివి మనకు కడుపులో ఉబ్బరంగా కానీ ఇలాంటివి ఉన్నప్పుడు కూడా ఇలాంటి వామును మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇక్కడ కొత్త ఈ రకమైన వెరైటీ చాలా బాగుంది. శంకు పూలండి ఇది. శంకులో ఇది ఒక వెరైటీ, ముద్ద శంకు అది. ఇది దీంట్లో చూడండి, చిన్న దాంట్లో టబ్లో దొండ వెరైటీ పెట్టాను. ఈ దొండ వెరైటీ రెండండి, పెన్సిల్ దొండ, మామూలు దొండ, రెండు నాటు దొండ, రెండు దొండలు ఇందులోనే పెట్టాను. చాలా కాయలు కాస్తుందండి ఇది కూడా ఈ ఇయర్లో. ఇది వచ్చేసి అన్ని రకాల వెరైటీస్ని ఒక దాంట్లో పెట్టి నేనే తయారు చేశానండి దీన్ని. ఇది చాలా కలర్ఫుల్గా ఉంటదండి. ఇదిగో ఇలా ఇలా వస్తాయండి అన్ని రకాల కలర్స్ ఉన్న బోగన్ విలియా లాంటండి ఇది. నేను గ్రాఫ్టెడ్ చేసుకున్నాను దీన్ని. అన్ని రకాలు ఒక దాంట్లో పెట్టి కింద గ్రాఫ్టెడ్ చేసుకున్నాను. అది గ్రాఫ్టింగ్ అనమాట. ఇది గ్రాఫ్టింగ్ కూడా చేయడం నేర్చుకున్నానండి. గ్రాఫ్టింగ్ క్లాస్కి వెళ్ళాను. గ్రాఫ్టింగ్లో ఇప్పుడు గ్రాఫ్టింగ్ వెరైటీ అన్నాను కదండి. గ్రాఫ్టింగ్ వెరైటీలో బోగన్ విలియా చేసుకోవచ్చండి మనం. ఫస్ట్ పాయింట్ అది. పండ్ల చెట్లలో కొన్ని రకాల పండ్ల చెట్లకు గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు. ఈ ఏ దానికైనా గ్రాఫ్టింగ్ చేసుకుంటే తొందరగా ఈల్డ్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనము మందార చెట్లకు గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చండి. అది కూడా చాలా ఈజీ. ఎందుకంటే ఒక దాని నుంచి మనం కట్ చేసుకొని దాన్ని ఇంకొక దానికి వేసి మనం ప్లాస్టిక్ చుట్టేసామంటే అది గ్రాఫ్టింగ్ కింద వస్తుంది. ఆ గ్రాఫ్టింగ్ రావడం వల్ల ఏంటంటే దాని ముందు ఉన్న దానికి మొక్క కలర్ను ఈ కలర్కి జోడించడం వలన సపరేట్ కలర్ రావడం మనకి మంచిగా యూజ్ అవుతుంది అన్నమాట. అది మందార మొక్కల్లో ఈజీగా నేను చూడగలిగాను అది. అయితే ఇప్పుడు ఇది గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు. మందార తర్వాత మనం గ్రాఫ్టింగ్ లో ఇది కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇదండి, ఇది మనకు రుద్రాక్ష చెట్టు అండి. ఈ రుద్రాక్ష చెట్టు నాకు ఏకముఖి రుద్రాక్ష అండి. ఇది ఏకముఖి రుద్రాక్ష. నేను పెట్టేసి కూడా 5 ఇయర్స్ అయింది చెట్టు పెట్టి. ఈ 5 ఇయర్స్ లో ఇది నాకు ఒక 10 ఇచ్చిందండి. రుద్రాక్షలు 10 ఇచ్చింది. ఇదిగోండి, ఇలా ఫస్ట్ లెసన్లో ఇలా ఉంటాయి రుద్రాక్షలు. ఇదిగో ఇవి తర్వాత పూలు వస్తాయి అన్నమాట. తర్వాత కాయలుగా మారుతాయి అన్నమాట. అది కాయలుగా మారుతాయి. ఇది వచ్చేసి మహాబిల్వం అండి. ఇది మహాబిల్వం అంటే ఇది ఒక దళం ఉంటుంది కదా, ఈ దళము 3 సైడ్స్ ఉండేది, అదేమన్నా త్రిదళం అంటారు. ఇది ఏకబిల్వం. ఇలా ఉండడం వలన ఒక దాంట్లోనే 3 నోట్స్ ఉండడం వలన దీన్ని ఏకబిల్వం అని అన్నారు. అదేమన్నా త్రిదళము, ఇది ఏకబిల్వం. ఇది వచ్చేసి ఒక దాంట్లోనే 16 ఆకులు ఉండడం వలన ఇది మహాబిల్వం అయింది.
చూడండి, ఇది ఇట్లా ఉంటాయి నోట్స్ అంటే ఇదిగో 1 2 3 4 5 6 7 ఇలా ఉండడం వలన ఇది మహాబిల్వం, ఇది ఏకబిల్వం, ఇది మహాబిల్వం, త్రిదళం. త్రిదళం అంటే 3 ఆకులు కలిసి ఉన్నది త్రిదళం. అది ఇది వచ్చేసి షిరిడి వేప చెట్టు అండి. షిరిడిలో గురుస్థానంలో ఉండే వేప చెట్టు. దీన్ని నేను ఇక్కడ తీసుకొచ్చి విత్తనాల ద్వారా పెంచుతూ ఉన్నాను. ఈ ఆకు తీయగా ఉంటది. దీని సపరేట్ ఏంటంటే ఇది ఆకు తీయగా ఉంటది. వేపాకు ఎక్కడైనా చేదు ఉంటది, ఇది తీయగా ఉంటది. దీని యొక్క స్పెషాలిటీ అది. ఇవన్నీ కూడా చిన్న చిన్నగా మనము చిన్న టబ్బుల్లో కూడా ఇదిగో చూడండి, ఈ టబ్బుకి కూడా అసలు ఏమీ లేదు, కానీ లోపల పట్టాలు లాంటివి వేసుకొని మనము ఈ టబ్బులో దొండపాది పెట్టుకున్నాము. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఏరియేషన్ బాగా జరుగుతుంది. ఏరియేషన్ జరిగి వేర్లు ఉండేసి మనకి చాలా దొండకాయలు వస్తాయి అనేది గ్యారంటీ. అది ఇలా ఇది చూడండి, ఇప్పుడు నేను ఇది 20 ఇయర్స్ ఉన్న కరేపాకు చెట్టు అండి. ఈ కరేపాకు చెట్టు చూసారా, ఎప్పుడు చూడు నిత్య నూతనంగా ఉంటదండి. ఎందుకంటే ఈ కరేపాకును మనము ఎప్పుడంటే అప్పుడు ప్రూన్ చేసేసేయాలి. ఇప్పుడు ఈ రోజు ఇది ఎప్పుడైనా మీరు కరేపాకుని ఇక్కడ కొయ్యకండి, ఇలా కోస్తే మీకు రాదు మళ్ళీ. ఎప్పుడైనా కరేపాకుని ఇలా కొయ్యాలి. ఇలా కోసి నోట్స్ లో తీసేసామంటే ఇక్కడ నుంచి మళ్ళీ 2 వస్తాయి, అటు ఒకటి ఇటు ఒకటి. దాని వలన మళ్ళీ మనకు ఇది గుబురుగా పెరగడం ఒకటి, మళ్ళీ మనకి ఇదిగో ఇలాంటివి వస్తాయి. మీరు చూపిస్తాను చూడండి. ఇదిగో ఇలా పూలు లాగా వస్తాయి. ఈ పూలు లాగా వచ్చిన తర్వాత ఇంకా పెరగదండి. ఈ పూలను మనం కట్ చేసేయాలి మొదలే. కట్ చేసామంటే మళ్ళీ ఇక్కడి నుంచి 2 నోట్స్ వస్తాయి. ఈ నోట్స్ నుంచి మొత్తం గుబురుగా అయిపోయి చెట్టు బాగా పెద్దది కావడానికి ఆస్కారం ఉంటది అన్నమాట. అది విషయం. ఇందులోనే మళ్ళీ కాకరపాదు చూసారు కదా, ఇవన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్స్ అండి. ఇది ఆ ప్లాంట్స్ అన్ని కూడా మనకు తమలపాకు, ఈ ప్లాంట్స్ ఈ ఒక దాంట్లోనే ఉన్నాయండి. ఇలాంటి దాంట్లో పెంచుతున్నాను. తులసిలో కూడా చాలా రకాలు ఉన్నాయి. తులసి ఇవన్నీ కూడా టమాటాలు, చెర్రీ టమాటాస్లో ఎల్లో టమాటా అన్నమాట ఇది. ఇదిగో చెర్రీ టమాటాస్లో ఎల్లో టమాటా విపరీతంగా వస్తాయండి. ఎక్కడంటే అక్కడ పడిపోయి తెగ వస్తూ ఉంటుంది. స్ట్రాబెర్రీ అండి ఇది. ఇది మల్లెలు, ఇది ఒక రకమైన మల్లెల్లో మనకి ఇది ఈ టైంలో వచ్చాయి కదండి మనకు సమ్మర్లో, ఫిబ్రవరి ఎండింగ్ నుంచి మనకు మల్లెలు వస్తూ ఉంటాయి, మల్లెలు వస్తాయి. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలో తెలుసా, ఇప్పుడు ఇది ఫస్ట్ సారి కాసి ఆగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మళ్ళీ మొత్తం ఆకులు తీసేసి ప్రూన్ చేసేయాలి చెట్టుని. చెట్టుని ప్రూన్ చేసి కింద మళ్ళీ మనము ఫెర్టిలైజర్స్ ఇచ్చామంటే మళ్ళీ మొత్తము మళ్ళీ పూలతో కలకలాడుతుందండి చెట్టు. ఇది ఏంటంటే మనం 3 టైమ్స్ మనము మార్చి, ఏప్రిల్, మే, జూన్ దాకా కూడా పోస్తాయండి మనకి ఈ కాయలు. అలా చేయాలి మనము ఈ మల్లె చెట్టు విషయంలో. ఈ మందారాలు చూసారు కదండి ఎలా వస్తాయి, ఇంత బాగా పోస్తాయండి. ఎక్కువగా మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ని బట్టే ఉంటది ఏదైనా కూడా.
ఇది చూడండి, ఈ గులాబీలు చూడండి, ఇంత సమ్మర్లో కూడా ఇంత గులాబీలు పోస్తున్నాయి అంటే అదే అర్థం ఏంటంటే మంచి ఫెర్టిలైజేషన్ ఉండాలండి మా దీనికి. ఇది వచ్చేసి ఎడీనియం అండి. ఎడీనియంలో ఇది ఒక కలర్, ఇది ముద్ద. ఇవన్నీ కూడా అంతేనండి. ఇది ఆకుకూరలు మధ్య మధ్యలో ఒక ప్లాంట్కి ఒక కుండీలో ఒక ప్లాంట్కి కంపానియన్ ప్లాంట్లుగా ఇంకొక ప్లాంట్ కూడా వేసుకొని కూడా మనము ఒక్కొక్క కుండీని మనం 2 రకాలు 3 రకాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. కింద ఆకుకూరలు వేసుకోవచ్చు, పైన హైట్గా వెళ్ళిపోయిన చెట్లకి ఏమన్నా మనము హైట్ని పంపించాలి, మధ్యలో ఉండే చెట్లకు మధ్యలో దానికి అతికిచ్చేసి దానికి పెంచుకోవాలి, కింద ఉండే చెట్లకు కంపెనీయన్గా ఆకుకూరలు అలాంటివి వేసుకొని 3 రకాలుగా ఒక కుండీని యూజ్ చేసుకోవచ్చు. మనం ఎంత కష్టపడి ఏవో తెచ్చి ఎన్నో పెట్టి చేయాల్సిన అవసరం లేదండి. terrace garden ఈజీగా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మందారాల రకాలండి, అవన్నీ గులాబీలేను. ఈ గులాబీలకు కూడా ఫెర్టిలైజేషన్ చాలా అవసరం అండి. సమ్మర్లో చాలా వస్తాయి ప్రాబ్లమ్స్ గులాబీలకు. ఇటు చూడండి, ఇప్పుడు మనకు ఈ గులాబీలలో మాత్రం ఒక ఎండుటాకు తెగుల్లాగా వస్తూ ఉంటదండి గులాబీలకు. ఆ వచ్చినప్పుడు ఏం చేయాలి తెలిసిన, మన నీమాయిల్ని స్ప్రే చేసుకోవాలి. నీమాయిల్ని స్ప్రే చేసుకొని ఇలాగ కటింగులు, ఇప్పుడు ఒకసారి పువ్వు పూసింది అనుకోండి, ఈ పువ్వు పుయ్యంగానే ఈ పువ్వుని మళ్ళీ ఇది అయిపోతుంది అనమాట. రాలేటప్పుడు దీన్ని ఇక్కడికి కట్ చేసేయాలి. నోట్స్ దాకా ఇక్కడికి కట్ చేసేసామంటే మళ్ళీ ఇక్కడి నుంచి 2 నోట్స్లో వచ్చేస్తాయి. వచ్చినప్పుడు ఏమవుతుందంటే నీకు గుబురుగా వచ్చేసి చెట్టు ఎక్కువ పూలు పూయడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఈ ఎక్కువ పూలు పూసేటప్పుడు ఇది అయిపోయి కటింగులు అయిపోయిన తర్వాత మనం దాంట్లో మనము బీట్రూట్ ద్రావణం కానీ అలాంటి ద్రావణాలు మళ్ళీ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువ ఇచ్చామంటే మనము గులాబీ ఒక పువ్వు వచ్చేసి 15 రోజుల దాకా రేఖలు రాలిపోకుండా ఉంటాయండి. బీట్రూట్ ద్రావణంలో ఉన్న స్పెషాలిటీ అది. మనము ఎప్పుడైనా గులాబీలకు బీట్రూట్ ద్రావణం ఇచ్చుకోవాలండి, దానివల్ల సూపర్గా వస్తాయి అన్నమాట. ఇది చూడండి, చిన్న దాంట్లో బకెట్లో ఈ ములగ చూడండి ఎంత ఉంది. ఈ ములగ ఎన్ని ములక్కాయలు వచ్చాయో చూడండి, ఇక్కడ దాకా వచ్చేస్తుంది ఈ ములగ. ఇది చాలా పెద్ద ములగ, ఇది టేస్ట్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి చాలా, ఎందుకంటే ఈ విధమైన ద్రావణాలు ములగాకు ద్రావణం కూడా, ములగాకు చెట్టుకి ములగాకు ద్రావణం కూడా ఇవ్వచ్చండి. అదేంటి ఆకుని తీసుకొని మనం మిక్సీకి వేసేసుకొని ఆ వచ్చిన లిక్విడ్ని ఇంకా వాటర్లో మనం ఎక్కువ డైల్యూట్ చేసుకొని దాంట్లోకి పోసేసుకుంటూ ఉండాలి. అలా కూడా ఆ చెట్టు యొక్క ద్రావణాన్ని ఆ చెట్టుకే ఉపయోగించడం కూడా మనకు ములగాకు ద్రావణంలో పనిచేస్తుందండి. అది ఏ చెట్టుకైనా ములగాకు ద్రావణం కూడా చాలా మంచిది. మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ద్రావణాలు చేసుకోవచ్చండి. ఎక్కువ ఏదో మనం వెళ్ళి కొనుక్కొచ్చుకునే అవసరం లేదు. అది అలా ఈజీగా మనం గార్డెనింగ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ చూడండి, ఎండాకాలంలో వచ్చే మనకు వాసనతో కూడిన మరువం అండి. ఇది మరువం, బచ్చలాకు, పాలకూర చూసారా? గులాబీ చెట్లోనే ఇంకొక సైడ్గా పక్కన పాలకూర, ఇది గులాబీ చెట్టు, ఇది పక్కన ఇది చూడండి గులాబీ చెట్లు. ఇవన్నీ ఇవి ఉంచేసి కింద పాలకూర పండిస్తాయి. ఇట్లా ఖాళీ లేకుండా మనం ఆకుకూరల్ని అన్నిట్లో చేసుకుంటూ పండించుకుంటూ ఉండాలండి. ఇందులో కూడా కొన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఇన్సులిన్ ప్లాంట్. ఇన్సులిన్ ప్లాంట్ మనకు తెలుసు కదా, షుగర్ వాళ్ళకు మార్నింగ్ ఒక ఆకు తీసుకుంటే మనకి ఇన్సులిన్ గా ఉపయోగం, ఇన్సులిన్ అవసరం లేకుండా ఉత్పత్తి అవుతుందండి. అందువలన దీన్ని ఇన్సులిన్ ప్లాంట్ ప్రతి ఒక్క గార్డెన్ లో ఖచ్చితంగా పెంచుకోవాలి. కొన్ని మెడిసినల్ మామూలు ప్లాంట్స్ తో పాటు కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ ని పెంచుకుంటా ఉంటే మనకి ఎన్నో రకాల బెనిఫిట్స్ తీసుకోవచ్చు మనం. ఓకే, ఇది వచ్చేసి మనము ఇలా ఇన్సులిన్ ప్లాంట్స్ తో పాటు ఇలాంటివన్నీ కూడా మనం చూడండి, ఇవన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్స్ ప్లస్ ఆక్సిజన్ విడుదల చేసే ప్లాంట్స్ కూడా మనం ఇందులో పెంచుకోవాలన్నమాట. ఇది ఒక వెరైటీ ఆఫ్ ఇది. ఇలాంటివన్నీ కూడా మనం మామూలు చెట్లు, ఇవన్నీ ఫ్లవర్స్. ఇది చూడండి, ఇది మనము ఫస్ట్ పూత రాకముందే మనం ఏం చేయాలంటే మొత్తం కటింగ్, ఇదిగో ఇలా కటింగ్ పెట్టేసుకోవాలండి. ఈ చెట్టుని కటింగ్ పెట్టేసుకొని ఈ మంత్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లోనే మనం కటింగ్ పెట్టుకున్నామంటే మార్చి ఎండింగ్ కల్లా ఇలా ఫ్లవరింగ్స్ వస్తాయండి. ఇలా ఫ్లవరింగ్స్ రావాలి అంటే ఆవ చెక్కని కానీ, నువ్వుల చెక్కని కానీ, ఇది మిగతా చెక్కలు ఏవైనా సరే మన దగ్గర ఏ ఉంటే అవి తీసుకొని ఈ దీంట్లో మనం కొంచెం కలిపేసి వాటర్లో డైల్యూట్ చేసి రాత్రిపూట నానబెట్టేసి 3 రోజులు నానబెట్టిన తర్వాత ఆ వాటర్ని మనము డైల్యూట్ చేసి దీనికి ఇవ్వాలండి. దాని వలన మనకి ఇలాంటి ప్రతి కొమ్మకు ప్రతి కొమ్మకు ఇలా వస్తాయి. అప్పుడు మీకు ఆ ద్రావణం ఎలా పనిచేసింది అనేది ఇవే చెప్తుందండి. అది ఇవన్నీ కూడా క్రీపర్స్ అండి. ఇది చూడండి, వెరిగేటెడ్ మనీ ప్లాంట్. అంటే కొంచెం సపరేట్ గా చేసుకుంటా ఒకటే ప్లాంట్స్ కాకుండా వేరియేషన్ గా వెరైటీ ఆఫ్ ప్లాంట్స్ పెంచుకుంటా పోతా ఉంటే గార్డెన్ సూపర్ గా ఉంటది. గార్డెన్ బాగుండాలి అంటే మనము పువ్వులతో పాటు కాయలు ఉండాలి, కాయలతో పాటు పండ్లు ఉండాలి, పండ్లతో పాటు మన బెనిఫిట్స్ ఉండాలి. ఇవన్నీ కూడా గార్డెన్ కి చాలా ఉపయోగం అండి. మనం దీంతో పాటు మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్స్ కూడా పండించుకోవాలి. అలా పండించుకుంటే ఏంటంటే మనం రోజు పొద్దున్నే కషాయాలు తాగడానికి కానీ ఇలాంటివి తాగుతూ ఉంటే మనము మన ఆరోగ్యాన్ని మనం బాగు చేసుకున్న వాళ్ళం అవుతాము. ఇది చాలా ఉపయోగం. ఎందుకంటే దీని వలన మనకు ఈ బెనిఫిట్స్ తో పాటు డాక్టర్స్ దగ్గరికి వెళ్లకుండా మనము ఈ మందులు వాడకుండా ఇలాంటి ఉపయోగాలు మనం ఇంట్లోనే మనం అన్ని చేసుకుంటా ఉంటే మనకు ఉపయోగకరమే కదండి. అనవసరంగా ఎందుకు పెట్టడం, ఇలాంటివి చేసుకోండి, మంచి మెడిసినల్ ప్లాంట్స్ పండించుకోండి, వాటితో మంచి కషాయాలు చేసుకోండి, తీసుకోండి మేడం, చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు అదేమన్నా ఫస్ట్ ఫ్లోర్ పక్క గార్డెన్ అండి. దాంట్లో మనం కొంచెం టైం తీసుకొని కొంత ప్లేస్ లో నేను అవన్నీ పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి బాల్కనీ గార్డెనింగ్ అండి. బాల్కనీ గార్డెనింగ్ మనకి ఎలా ఉండాలి, మనం ఇక్కడ కూర్చొని ఒక కప్పు కాఫీ తాగామంటే అన్ని కూడా ఒక సువాసన భరితంగా ఉండాలి, ప్లస్ మనకు బెనిఫిట్స్ తీసుకునే విధంగా ఆక్సిజన్గా ఉత్పత్తి జరిగేటట్టుగా కూడా మనము అలా ఇలాంటి ప్లాంట్స్ని మనము కుర్చీలు వేసుకున్నప్పుడు తీసుకునే ప్లాంట్స్ని ఇలాంటివి పెట్టుకోవాలండి. ఇవన్నీ ఆక్సిజన్ ప్లాంట్స్. ఇది చూడండి స్నేక్ ప్లాంట్, ఇది చూడండి, ఇది ఆక్సిజన్ ప్లాంట్, ఇది ఆక్సిజన్ ప్లాంట్, ఇలా ఇది జేడ్ ప్లాంట్, జేడ్ ప్లాంట్. ఇది చూడండి, ఈ ఫేవర్ మొక్క కూడా ఇది ఓన్లీ వాటర్లో పెట్టి చేయాలి. ఇవన్నీ ఏంటంటే ఇండోర్గా పెంచేవి కాబట్టి మనం బాల్కనీ గార్డెనింగ్లో ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకుంటే ఆక్సిజన్ని మనం ఎక్కువగా తీసుకోవచ్చు. ఇది ఇలా మనం ఓపెన్ చేసి పెట్టుకున్నప్పుడు ఆక్సిజన్ బాగా వృద్ధి అయ్యి మనకు ఆరోగ్యకరంగా ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఇవి లోటస్లు ఇవన్నీ పెట్టాను కదండి, ఇదంతా కింద ఫ్లోర్ గార్డెన్ అండి. ఇదేంటంటే ఎక్కువ మనము ఎక్కువ యూజ్ చేసుకోవడానికని, ఎక్కువగా మనం బెనిఫిట్స్ తీసుకోవడానికి కింద ఫ్లోర్ లో ఉన్న మొక్కలు పెట్టాను. పైన ఏమన్నా కూరగాయలు అలాంటివి పెట్టాను పై ఫ్లోర్ లో. మనము ఇది అయిపోయింది కదా, నేను సెకండ్ ఫ్లోర్ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది చూడండి ఫ్రెండ్స్, ఇంత మటుకు మీరు ఆలోచించండి ఏ ఏ ప్లాంట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ గార్డెన్ కూడా చూద్దాం వెళ్ళి.